స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారా? మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాం. దేవుని యొక్క వాక్య భాగాలు ప్రకటన గ్రంథ వర్తమానాలు ధ్యానం చేస్తూ ఉన్నాం. చాలామంది వినటం లేదనుకుంటాను. ప్రియులారా, పాఠాలను మనము మర్చిపోవద్దు. దేవుని వాక్యాన్ని మనం జ్ఞాప జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ప్రకటన గ్రంథ వర్తమానాలు చాలా అవసరమైనవి. బైబిల్లో ఏమి వ్రాయబడ్డాయో అవే చెబుతూ ఉన్నాం. కాబట్టి చాలా జాగ్రత్తగా వినవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, బైబిల్ గ్రంథంలో నుండి ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పది వచనంలో ఉన్నటువంటి లేఖన భాగాలను గతంలో మనము మూడవ రెండవ భాగముగా ఇప్పుడు చూడాలి. గతంలో మొదటి భాగాన్ని మనం ధ్యానం చేసాం. అంటే పదే వచనంలో మొదటి భాగాన్ని ధ్యానం చేసాం. ఇప్పుడు రెండవ భాగాన్ని దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం, చదువుకుందాం దేవుని యొక్క వాక్య భాగం. ప్రియులరా, పన్నెండవ అధ్యాయము పదవచనం చూడండి, బైబిల్ తీసుకునండి. మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగ చెప్పుట వింటిని, రాత్రి మగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవునిదాయను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు. నీ వాక్య భాగాన్ని వినే కృప మాకు దయచేయండి. ప్రతి విధమైనటువంటి ఆటంకం నుంచి దూరపరచండి. శాంతి సమాధానముతో ప్రభువా మమ్మల్ని నింపమని ప్రాధేయపడుతున్నాం. అయ్యా, మీకు స్తోత్రం చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మొదటి భాగంలో అపవాది ఏ విధంగా పడద్రోయబడ్డాడో అన్న విషయాలు చూచాం. దేవుని మీద, మనుషుల మీద నేరం మోపేటువంటి అపవాది పడద్రోయబడ్డాడు. గతంలో అధికారం కలిగి ఉన్నాడు, ఇప్పుడు అధికారాన్ని కోల్పోయాడు. అనగా క్రీస్తు పూర్వము నుంచి అధికారం ఉన్నది, క్రీస్తు శకములో యేసుప్రభువారు మరణించిన తర్వాత దానికి ఉన్నటువంటి శక్తి కోల్పోయినది. తిరిగి ఇప్పటి కాలంలో అనగా ప్రభు యొక్క రాకడ దినాన్న ఆ రోజు కల్లా అపవాది పడద్రోయబడతాడు సంపూర్ణంగా, ఎక్కడనగా అగ్నిగుండంలో. ఇక్కడ మిఖాయేలు దూత యుద్ధము చేసి అపవాదిని పరలోకం నుంచి కింద పడివేసినటువంటి విధానం చూస్తూ ఉన్నాం. దేవుని మీద నేరం మోపేవాడు, సహోదరుల మీద నేరం మోపేవాడు అని చూశాం. ప్రియులారా, ఇప్పుడు అధికారం గురించి మనం ఇక్కడ చూసినట్లయితే రక్షణ శక్తి అధికారము దేవుని దాయను మన క్రీస్తు దాయను అన్న లేఖన భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎంత గొప్ప ఆనందము! అనగా ఈ లోక అధికారాలు వెళ్ళిపోయాయి, దుష్ట పాలన వెళ్ళిపోయింది, నేటి ప్రభుత్వాలు ఇక లేవు, దేవుని ప్రభుత్వం వచ్చేసింది. ఆ దేవుని ప్రభుత్వం గురించి మనం లేఖన భాగాల్లో చూస్తూ ఉన్నాం. అనగా ఎలా ఉంది దేవుని యొక్క పరిపాలన? మనము మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం ఆరవ వచనంలో అపవాది అంటాడు, ఈ భూలోక రాజ్య మహిమ నాకు అప్పగింపబడి ఉన్నది అంటాడు. ప్రియులారా, అప్పుడు యేసు ప్రభు వారు మరణించలేదు. అనగా భూమి మీద పడవేయబడి అవ్వాదాము కంటే గొప్పవాడిగా, గతములో భూమి మీద అధికారం ఎవరికి ఉన్నదనగా ఆదాముకున్నది. కాస్త అవ్వాదాములు ఆ స్థానాన్ని పోగొట్టుకున్నారు. ఆ తర్వాత భూమి మీద ఉన్నటువంటి అపవాది ఏ విధంగా పెత్తనం లోకం మీద చలాయించి పరిపాలన చేస్తూ ఉన్నాడో చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఆధ్యాత్మికంగా దేవుని బిడ్డలు, దేవుని ఎరిగిన వారు జీవిస్తూ ఉన్నారు. అనగా యెహోవా దేవుని ఆరాధన చేసేవారు. రెండవదిగా ప్రియ దేవుని బిడ్డలారా, యేసుప్రభువారు ఎప్పుడైతే ఈ లోకానికి వచ్చాడో యేసుప్రభువారు తన కార్యాలను ప్రారంభించాడు. చనిపోయిన వారిని బ్రతికించటం ఇలాంటి చూసినప్పుడు చాలా ఆశ్చర్యం. ఈ సృష్టిలో ఎవరికి అధికారం లేదు, అలాంటి కార్యాలను ప్రభు చేశాడు. గతంలో ఏలియా, ఎలీషా కూడా చేశారు. వారికంటే మించిన విధానంలో యేసు ప్రభు వారు ఆయన చేసినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియులారా, నాదే అధికారము అంటాడు. యేసు ప్రభు వారిని సాగిలపడి మొక్కు అన్నట్టుగా మన మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలో చూస్తాం. అయితే యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో అధికారాన్ని గురించి మాట్లాడుతూ, సైతాన్ యొక్క అధికారం వెళ్ళిపోయింది, అపవాది త్రోసివేయబడుతూ ఉన్నాడు, వారితో నాకు పని లేదు అని యేసుప్రభు వారు మాట్లాడిన విధానం చూస్తూ ఉన్నా. అప్పటికే అపవాదికి తత్తర పుట్టింది. ఏది ఏమైనా ప్రియ దేవుని బిడ్డలారా, యేసుప్రభు వారు అపవాదిని జయించాడు, మరణము ద్వారా జయించాడు. మరణమే పాపము, పాపం వలన వచ్చింది మరణము. ఆ మరణములో యేసుప్రభు వారు పాల్పంపులు పొంది మరణాన్ని జయించినటువంటి వాడుగా యేసుప్రభు వారిని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకనగా అది నీ కొరకు, నా కొరకు, నీ పాపాల నిమిత్తం, నా పాపాల నిమిత్తం. ఇప్పుడు రక్షణ శక్తి అధికారము దేవునిదాయను అని పరలోకము నుండి ఒక స్వరము బిగ్గరగా చెప్పడం చూస్తూ ఉన్నాం. అంటే సంపూర్ణమైన అధికారం ఈ భూమి మీద దేవుడు కలిగి ఉన్నాడు. అవాదం కాలంలో యేసు దేవుడు ఏ విధంగా వచ్చి పరిపాలన చేస్తూ ఉన్నాడో అలాంటి రా అలాంటి రోజులు రాబోతూ ఉన్నాయి అని దేవుని యొక్క వాక్యం ఇక్కడ మాట్లాడుతూ ఉంది. గమనించండి ప్రియులరా, దేవుడు మనల్ని ఎలా ఉండాలని కోరుకున్నాడు అని అంటే బైబిల్ గ్రంథంలో నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో అక్కడ ప్రభు అంటాడు, యెహోవా దేవుడు అంటాడు, ఈ సమస్త భూమి నాదే అని అంటాడు. ఈ సమస్త భూమి నాదే అని అంటూ మీరు ఎలా ఉండాలి, సమస్త భూమి నాదే కదా, మీరు నాకు యాజకులై యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఆ ఉందురని చెప్పుము అన్నాడు. యాజక రూపమైనటువంటి సమాజముగా దేవునికి స్తోత్రం ప్రియులరా, ఆ విధంగా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు ఆరోచనములో. చూడండి, యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధ జనముగాను ఉండాలని అలా ప్రభు మనల్ని నిర్మించుకున్నాడు, అలా ఏర్పాటు చేశాడు. పాత నిబంధన గ్రంథంలో చూస్తున్నాం, యాజక రాజ్యముగా పరిశుద్ధ జమ జనముగా ఈ భూమి మీద మనం ఉండాలని ప్రభు యొక్క కోరిక. ప్రియులరా, ఇప్పుడు ఎవరైతే ప్రభువుని అంగీకరించారో ఆ కార్యం ఇక్కడ నెరవేరుతున్నట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో యేసు ప్రభు వారి యొక్క రెండవ రాకడను మనం చూస్తాం. ఆ రెండవ రాకడ గురించి మాట్లాడుతూ ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన రాకడ దినాన్న ఆయన కొరకు కనిపెట్టుకుని వారి నిమిత్తము, వారి రక్షణ నిమిత్తము ఆయన రెండవసారి ప్రత్యక్షమగును అన్నమాట. దేవునికి స్తోత్రం. అది చాలా అద్భుతమైనటువంటి మాట.
ప్రియులరా, అపవాది పడద్రోయబడ్డాడు భూమి మీద, సంఘం పరలోకములో ఉన్నది. ప్రియులరా, ఏ విధంగా దేవుడు తన బిడ్డలను సమకూరుస్తూ ఉన్నాడో ఆ విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. గమనించండి, యాజక రాజ్యముగా పరిశుద్ధ జనముగా ఆయన ఉంచుతున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. గమనించండి. కాబట్టి ఈ విధంగా దేవుడు ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇది మొదటి ప్రణాళిక, అనగా ఆదాము హవ్వ హవ్వ ఉన్నటువంటి కాలం ఉన్నటువంటి ప్రణాళిక ఇది. ఆ ప్రణాళికను కాస్త అపవాది చెడగొట్టేశాడు. ప్రియులరా, భూమి మీద పడిపోయాడు, తర్వాత పరలోకానికి కూడా వెళుతూ ఉన్నాడు. అక్కడ నేరం మోపుతున్నాడు, ఇక్కడ నేరాలు మోపుతున్నాడు. ఈ విధంగా భయంకరమైన పరిస్థితులు చేస్తూ ఉన్నాడు. అలాంటి వాడు అపవాది. ప్రియులరా, శక్తి, రక్షణ, అధికారము దేవునిది. అందుకే ప్రభువుని నమ్ముకొనండి. పాప జీవితంలో ఉండొద్దు, లోకంలో ఉండొద్దు. ప్రభువుని నమ్మాలి, ప్రభు యొక్క సహవాసంలో ఉండాలి, దేవుని యొక్క వాక్యాన్ని పాటించాలి. ఇంకా రక్షణ పొందకపోతే రక్షణ పొందాలి. రక్షణ పొందిన వారు ప్రభు మీద నమ్మకంతో జీవించాలి. ఇది దేవుడు కోరేటువంటి విధానం. యాజక రాజ్యముగా పరిశుద్ధ జనముగా ఉండాలని అలనాడు ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు చెప్పినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథమును మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియులరా, అందుకే యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు కొన్ని విషయాలు చెప్పాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అన్నటువంటి మాట చాలా అద్భుతమైనది. కాబట్టి దేవుని బిడ్డలకి ఏముండాలి అనగా సాత్వికం ఉండాలి. సాత్వికం చాలా అవసరం, సాత్వికం ఉండాలి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును వారు స్వతంత్రించుకుంటారు. యేసుప్రభు వారు స్వతంత్రించుకున్నాడు. ఆయన సాత్వికం ఎంతవరకు అనగా ఆయన చంపివేసేంత వరకు ఆయన సాత్వికం ఉన్నది. ప్రియులరా, అందుకే ఆయన తన రాజ్యాన్ని స్థాపించగలిగినాడు, భూలోకాన్ని స్వతంత్రించుకోగలిగినాడు. అది సంపూర్ణముగా రెండవ రాకడలో మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. పరిపాలకుడిగా క్రీస్తే ఉంటాడు, ఆయన్నే పరిపాలన చేస్తాడు. ఆయన యొక్క చేతుల్లో మనం ఉంటాం, ఆయన ఆరాధన చేస్తూ మనం ఉంటాం, ఆయన ఘనపరిచి బిడ్డలుగా మనం ఉంటాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, అందుకే మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో ప్రభు అన్నాడు, ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతకండి అన్నాడు. కాబట్టి మన జీవితంలో మనం వెతకవలసినది ఏమిటి అనగా ఆయన రాజ్యమును ఆయన నీతిని వెదికే బిడ్డలుగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం అని ప్రభు కోరుతూ ఉన్నాడు.
కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు బిడ్డలమై ఉండాలి. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో దేవుని యొక్క లేఖన భాగాన్ని ముప్పై నాలుగో వచనములో మనం చూస్తే అక్కడ ఉన్నటువంటి లేఖన భాగము, ఇదిగో ఈ యొక్క నేను మీకు ఇస్తున్నటువంటి ఈ రాజ్యంలో స్వతంత్రించుకోనండి అంటాడు. అనగా కుడివైపు ఉన్నటువంటి వారి గురించి మాట్లాడుతూ ఇదిగో అని వారి గురించి చెప్తూ ఈ రాజ్యంలోనికి మీరు వెళ్ళండి, ఈ రాజ్యం మీరు స్వతంత్రించుకోనండి అని అంటాడు. మీ కొరకు ఈ రాజ్యం సిద్ధపరచబడి ఉన్నది కాబట్టి స్వతంత్రించుకోనండి అంటాడు. అనగా దేవుని బిడ్డలకు యేసు ప్రభువారు ఎలా ఓర్చుకున్నారో అలా ఓర్చుకోవాలి. ఎప్పటి వరకు కనుక మరణం వరకు మనం నమ్మకముగా ఉండాలని దేవుని యొక్క వాక్యము కోరుతూ ఉంది. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా దేవుని యొక్క వాక్య భాగాన్ని చూస్తే ఇక యేసు ప్రభువారు తన అధికారాన్ని గురించి మాట్లాడుతూ ఆయన మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము అరవై నాలుగో వచనములో ఆయన అంటాడు, మనిషి కుమారుడు సర్వశక్తిమంతుడై ఆయన కుడిపార్శ్వమున కూర్చుండి ఆయన తన దూతలతో కూడా రాబోతూ ఉన్నాడు, తన రాజ్యముతో రాబోతూ ఉన్నాడు అని అంటాడు. అది ఆయన యొక్క రాజ్యము గురించి మాట్లాడుతున్నటువంటి విధానాన్ని ప్రియ దేవుని బిడ్డలారా మనం చూస్తూ ఉన్నాం, ఆ విధంగా చూడగలం. కాబట్టి దేవుని యొక్క లేఖన భాగాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ఆయన రాజ్యం ఏమిటో, ఆయన శక్తి ఏమిటో, ఆయన అధికారం ఏమిటో చూడగలం. దానియేలు గ్రంథంలో చెప్పబడిన రీతిగా ఈ లో ఈ లోక రాజ్యాలు నిండిపోతాయి, దేవుని యొక్క రాజ్యం రాబోతూ ఉంది. ఆ రాజ్యంలో ప్రభు బిడ్డలమైన మనం ఉండబోతూ ఉన్నాం. జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఆ రాజ్యానికి తెర ద్వారాన్ని తెరిచాడు. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో ఎప్పుడైతే యేసుప్రభు వారు మరణించాడో ఆయన మరణించగానే అక్కడ దేవాలయపు తెర తెరవబడెను అన్న లేఖన భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా దేవాలయపు యొక్క తెర తెరవబడి ఉన్నది, ఆ ద్వారం తెరవబడి ఉన్నది, యేసుక్రీస్తు శరీరం ద్వారా తెరవబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. ఆ విధంగా ఉండి ప్రభు తన యొక్క రాజ్యాన్ని మనకిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పదమూడవ వచనంలో అంటాడు, పౌలు గారు అంటారు, ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారముల నుండి విడిపించి ఆయన తన రాజ్య వారసులుగా మనల్ని చేసి ఉన్నాడు అని అంటాడు. దేవునికి స్తోత్రం. ఎలా చేశాడండి ఆయన? తన రాజ్య వారసులుగా మనల్ని చేశాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా, ఈ పన్నెండవ అధ్యాయం పదివచనాన్ని మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు పరలోకములో ఒక స్వరం, ఏమిటనగా దేవుని మీద సహోదరుల మీద నేరం మోపేటువంటి అపవాది పడద్రోయబడి ఉన్నాడు. భూమి మీద పడద్రోయబడి ఉన్నాడు. భూమి మీద కూడా కొంతకాలం ఉంటాడు. ఆ తర్వాత యేసు ప్రభువారు యుద్ధం చేస్తాడు. అది ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయంలో చూస్తాం. ఆ తర్వాత అగ్నిగుండంలో చేస్తాడు. ప్రియులారా, ఏది ఏమైనా ప్రభు యొక్క రాజ్యాన్ని గురించి మాట్లాడుతూ ఇప్పుడు శక్తియు రక్షణయు అధికారము మన దేవుని దాయను, అది మన క్రీస్తు దాయను అని అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఎవరుంటారు ఇందులో అనగా దేవుని బిడ్డలు ఉంటారు, దేవుని కుమారులు ఉంటారు, రక్షణ పొందిన వారు ఉంటారు. రక్షణ పొందావా? మారు మనసు పొందావా? బ్యాప్టిజం తీసుకున్నావా? జ్ఞాపం చేసుకుందాం. ఒకవేళ మన కుటుంబంలో ఎవరైనా అలాంటి రక్షణ అనుభవం లేకపోతే రక్షించబడి ఉండాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. పిల్లలు, అంత మాత్రమే కాదు, లోకం పాప జీవితంలో నశించిపోతున్నది. సైతాను మాట వింటూ నశించిపోతూ ఉన్నారు. వారందరినీ జ్ఞాపం చేసుకుందాం. వారి రక్షణ కొరకు మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈ సమయంలో మీరు మాట్లాడినటువంటి ఈ రెండవ భాగాన్ని బట్టి స్తోత్రము చెల్లిస్తున్నాం. మాతో మాట్లాడేటువంటి విధానాన్ని బట్టి వందనాలు. మమ్మల్ని బలపరిచి దీవించండి, నీ రాకడకు సిద్ధపరచండి. దేవా, నీ రాజ్యం శాశ్వతమైనదని ఈ భూలోకంలో ప్రతి ఒక్కరు ఎరిగినైనా ప్రభువా, నీ మరణాన్ని జ్ఞాపం చేసుకుంటూ మీరు మా కొరకే మరణించినటువంటి సత్యాన్ని ఎరిగినైనా రక్షణ పొందుటకు సహాయం చేయమని, నీ మార్గములకు నడిపించమని, వాక్యమైన ప్రతి బిడ్డను ఆధ్యాత్మికంగా దీవించి ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.